మండలం. నేను గత 25 సంవత్సరాల నుంచి congress పార్టీకి పనిచేస్తున్నాను. నన్ను పార్టీ గుర్తించి మండల పార్టీ ఉపాధ్యక్షుని పదవి ఇచ్చింది. నేను గతంలో congress పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయాను. ప్రస్తుతం ఇప్పుడు అభ్యర్థి రేసులో నేనున్నాను, పోటీ చేసేందుకున్నాను. గత ప్రభుత్వం ఏం చేసిందంటే ఎంతసేపు ఉన్న పేదలకి వాళ్ళకి ఇచ్చింది ఏమీ లేదు. వాళ్ళకి ఎంతసేపు ఉన్నా రేషన్ బియ్యం, బతుకమ్మ చీర తప్పితే లబ్ధిదారులకు ఎవరికి లేదు. ఏదో కులాల వారిగా ఒక యాదవులకు ఒక రెండు పథకాలు, ఒక పథకం పెట్టారు, కళ్యాణ లక్ష్మి ఒక పథకం పెట్టి సక్సెస్ అయ్యారు. కానీ ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ ప్రతి ఒక్క లబ్ధిదారునికి పార్టీలకు అతీతంగా 6 గ్యారంటీలు అమలు చేయాలనే ఉద్దేశంతో అమలు చేస్తుంది. ఇప్పుడు ఉన్న దాంట్లో దరిదాపు 4 గ్యారంటీలు పూర్తిగా అమలవుతున్నాయి. సరే, కాకపోతే దీనిలో ఒక చిన్న సమస్య వచ్చింది. రేషన్ కార్డు అనేది ప్రధానంగా పెట్టారు కాబట్టి రేషన్ కార్డు కొత్త గత 10 ఏళ్లలో రేషన్ కార్డు ఇవ్వలేదు. అందుకనే ఆ రేషన్ కార్డు ప్రాబ్లం వలన కొంతమంది కొన్ని పథకాలు లబ్ధి చేకూరలేకపోతున్నాయి. భవిష్యత్తులో congress పార్టీ ప్రజాప్రతినిధి తరఫున మేము కూడా ఊర్లో అధికారంలోకి రాగానే ప్రతి ఒక్క లబ్ధిదారునికి 6 పథకాలు అందే విధంగా మా పార్టీ తరఫున కృషి చేయదలుచుకున్నాం. మాకు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి అండ ఉంది. ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారే ఎక్కడ ఏ పని చేయాలన్నా ఉత్తమ్ కుమార్ రెడ్డి అభివృద్ధి ప్రదాత, అన్ని పనులు చేస్తారు. ప్రస్తుతానికైతే రేషన్ కార్డు ఉన్న అర్హులందరికీ ఈ లబ్ధి చేకూరుతుంది. రైతు రుణమాఫీ అనేది మనం సీఎం రేవంత్ రెడ్డి గారు ఆగస్టు 15 లోపు పూర్తి కావాల్సింది కాబట్టి ఆ ఆగస్టు 15 లోపు కంప్లీట్గా పూర్తి చేస్తారు. ప్రతి ఒక్కరు అర్హులే. దీనికి అర్హులైన అందరికీ రేషన్ కార్డు ఒకళ్ళ లేకున్నా పాస్బుక్ ఆధారితంగా రుణమాఫీ ఇస్తారు కాబట్టి ప్రజలు ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఒకరిద్దరు ఎవరైనా లబ్ధిదారులు ఒకళ్ళ వారు వాళ్ళని లబ్ధి పొందకపోయినా మన ద్వారా ఏమన్నా కొంచెం వారికి మాకు తెలియజేస్తే మేము ఎంఆర్ఓతో కానీ లోకల్ ఏఈతో కానీ అందరితో మాట్లాడి వారికి ఆ లబ్ధి చేకూరేలా మేము ప్రయత్నిస్తాము. ఇప్పుడు ప్రస్తుతానికి గత 10 ఏళ్ల ప్రభుత్వం కంటే ఇప్పుడు వచ్చిన 5 ఏళ్ల ప్రభుత్వంలో 5 నెలల్లో 7 నెలలు అయింది పూర్తయి, 4 నెలలు ప్రజాపాలన నడిచింది, 3 నెలలు ఎలక్షన్ కూడా ఉంది. దానివల్ల కొంతమంది లబ్ధిదారులకి పూర్తి విధంగా అందుబాటులోకి రాలేకపోయినాయి. కానీ రాబోయే రోజుల్లో ఆగస్టు సెప్టెంబర్ కల్లా ఈ 6 పథకాలు ప్రతి ఒక్క కుటుంబానికి చేరువవుతాయని మేము ఆశిస్తున్నాం. దానికోసం మేము ప్రజాప్రతినిధిగా మేము కూడా మా వంతు ప్రయత్నం చేస్తున్నాం. మాకు ఇక్కడ ఎంపీ గారి ఆశీస్సులు, ఎమ్మెల్యే ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రివర్యులు ప్రతి ఒక్క ప్రోగ్రాం తీసుకుంటున్నాడు. అందరికీ అందేలా ఈ ప్రయత్నాన్ని చేస్తున్నామని మీడియా ముఖంగా మేము తెలియజేస్తున్నాం.
అలాగనే సార్, గత trs పాలనలో మీ గ్రామం ఎలాంటి అభివృద్ధి చెందింది?
గతంలో ఒక ఎన్ఆర్జిఎస్ నిధులు, కేంద్రం నుంచి వచ్చిన పనికార పథకం నిధులు తప్పితే ఇక్కడ సొంతంగా కేసీఆర్ ప్రభుత్వం అనేది అసలు ఇక్కడ ఏం సొంతంగా నిధులు ఇచ్చింది లేదు. గతంలో కట్టిన శ్మశాన వాటికలైనా, అంగన్వాడీ, ఇప్పుడు ఉన్న డంపింగ్ యార్డులైనా ఇవన్నీ కేంద్ర నిధులు. ఆల్రెడీ ఎన్ఆర్జిఎస్ పనికార పథకం నిధులు వాటిని మిగిలిచ్చేసారు. కానీ ఇక్కడ గతంలో పనిచేసింది లేదు. ఇక్కడ మాకు స్థానిక ఎంపీపీ ద్వారా congress ఎంపీ కోటా నుంచి, మంత్రి కోటా నుంచి తెచ్చుకొని మా ఊర్లో మేము 40-50 లక్షలు మేమే వర్క్ చేయించినాం. కానీ వాళ్ళు చేసింది ఏమీ లేదు. గతంలో పెన్షన్లు అన్నారు, పెన్షన్లు ఇవ్వలేదు, రేషన్ కార్డు ఇవ్వలేదు, ఒక ఇల్లు ఇవ్వలేదు, ఒక దళిత బంధు ఇవ్వలేదు, ఏ బంధు ఇవ్వలేదు. ఓన్లీ బతుకమ్మ చీరే ఒకటి, రేషన్ బియ్యం ఒకటి అందించిండ్రు. అంతకుమించి ఒక్క పథకం కూడా ఎవరికి ఇక్కడ మా సింగారం గ్రామంలో లబ్ధి పొందిన వాళ్ళు ఎవరు లేరు. కళ్యాణ లక్ష్మి చెక్కులు కూడా 6 నెలల తర్వాత వాళ్ళు ఇచ్చేశారు. అది ఒక్కటే. ఒక యాదవులకు గొర్రెల యూనిట్లు అని ఇచ్చారు. సగం అందులో నాణ్యత లేకుండా సగం ఫ్రాడ్ చేసి ఇచ్చేశారు. దానిలో అంత దగా మోసం ఉంది. ఒకళ్ళ ఎంక్వైరీ పెట్టినట్టయితే సదరు అధికారి కాడ మీకు ఆ రిజల్ట్ కూడా తెలుస్తుంది. అంతకు మించి మా ఊర్లో ఎటువంటి పని జరగలేదు. ఈ గ్రామానికి రావాలన్నా, ఈ గ్రామానికి సదుపాయాలున్నా గత ప్రభుత్వంలో గత నాయకులు చేసిన తప్పితే ఉడుగుంట్లపాలెం నుంచి మాకు డాంబర్ రోడ్డు అయినా, ఊర్లో ఉన్న మిషన్ భగీరథ, దీని గురించి మేము చెప్పాల్సింది మిషన్ భగీరథ వాటర్ ట్యాంక్ గత ప్రభుత్వంలో congress కట్టించింది 25 లక్షలు పెట్టి. దానికి 2500 పెట్టి రంగులేసి ఇవాళ మిషన్ భగీరథ అని రాశారు. ఈ 25 లక్షల డబ్బులు ఎవరి చేతిలో పోయినాయి? భగీరథలో వచ్చిన ట్యాంక్ ఎక్కడ కట్టారు? భగీరథ లైన్లు ఎక్కడ ఇచ్చారు? భగీరథ నీళ్ళు ఎక్కడ వస్తున్నాయి? ఈరోజు గత 3 నెలల నుంచి జనాలకు వాటర్ సమస్య తీవ్రంగా ఉంటే నా సొంత మోటార్ నుంచి 3 నెలల నుంచి నేను వాటర్ నడిపిస్తున్నా. కనీసం ఇక్కడ ఉన్న గ్రామ పంచాయతీ బండికి డీజిల్ పోసే పరిస్థితులు లేదు. నేనే గత 3 నెలల నుంచి డీజిల్ పోసి నడిపిస్తున్నాం. మా సొంత పొలం నుంచి మోటార్లు వేసి జనాలకు వాటర్ సదుపాయం అందిస్తున్నాం. ఇంతవరకు మేము ఎక్కడ రూపాయి ఆశించింది లేదు. కాకపోతే ఏంటంటే జనాల కొరకు మేము ఉన్నాం కాబట్టి జనాల కొరకు, ప్రజల కొరకు ఈ congress పార్టీ ప్రజాపాలన అన్నది కాబట్టి ప్రజల కొరకు మా సొంతంగా కూడా మేము వారికి ప్రజాపాలన అందిస్తున్నాం. మా సొంత డబ్బులు పెట్టుకొని కూడా అందిస్తున్నాం. ఇక్కడున్న ప్రత్యేక అధికారి, కార్యదర్శులు వాళ్ళకు రూపాయి బిల్లు ఇవ్వట్లేదు. స్థానికంగా మేము ఉంటున్నాం. గత 5 ఏళ్ళ నుంచి మేము రాజకీయంగా పోరాడుతున్నాం కాబట్టి మా సొంత డబ్బులతోటి మేము గ్రామ పంచాయతీ నడుపుకుంటూ వస్తున్నాం.
అలాగే సార్, మీరు మండల పార్టీలో పనిచేసిన అంటారు. ఈ మండలంలో గత congress హయాంలో ఎన్ని ఇందిరమ్మ ఇల్లు ఇచ్చారు? టీఆర్ఎస్ పాలనలో ఎన్ని డబుల్ బెడ్రూమ్లు ఇచ్చారు సార్?
గత 10 ఏళ్ల నుంచి ఇందిరమ్మ ఇండ్లు లేవు. అంతకు ముందున్న congress పాలనలో ఇచ్చినాయి. ప్రతి గ్రామంలో ఎక్కడికి పోయినా మినిమం చిన్న గ్రామ పంచాయతీ అయితే 50 ఇండ్లు, పెద్ద గ్రామ పంచాయతీ అయితే 200 ఇండ్లకు తగ్గకుండా ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయి. ఈరోజు వాళ్ళు ఎంక్వైరీ పెట్టినా, ఎవరు ఎంక్వైరీ చేసినా దరిదాపు మా ఊరిలోనే ఇప్పుడు అంతకుముందు 10 ఏళ్లకు ముందు 180 ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయి. 180 మంది లబ్ధిదారులు ఉండ్రు. గత 10 ఏళ్లలో ఒక్క లబ్ధిదారుడు కూడా లేడు.
అట్లాగే సార్, టీఆర్ఎస్ పాలనకు congress
పాలనలో ఊరికి నలుగురు బాగుపడ్డారు, మండలానికి నలుగురు బాగుపడ్డారు, నియోజకవర్గానికి ఒక్క ఎమ్మెల్యేలు, ఎంపీ, ఎమ్మెల్సీలు బాగుపడ్డారు. ప్రజలు ఎక్కడా బాగుపడలేదు. ప్రజల్ని ఎంతసేపు ఉన్నా అవసరానికి వాడుకొని వదిలేశారు. వారికి ఎక్కడా ఏ పథకాలు లేదు. మభ్యపెట్టి ప్రజాపాలన నడిపించారు. ఇప్పుడు వచ్చిన congress గవర్నమెంట్ వచ్చే రావటమే వారికి ఉచిత బస్సు ప్రయాణం, 200 యూనిట్ల కరెంటు, గ్యాస్ సిలిండరు, రైతు బంధు, రైతు బీమా కూడా ఆగస్టు 15లో పూర్తి చేయగలుగుతుందని నమ్మకంతో, మీ విశ్వాసంతో ఉన్నాం.
అట్లాగనే సార్, రానున్నటువంటి స్థానిక ఎన్నికలలో మీ మండలంలో ఎన్ని గ్రామ పంచాయతీలు కైవసం చేసుకోబోతున్నారు?
రానున్న ఎలక్షన్లో, స్థానిక సంస్థల ఎలక్షన్లో రిజర్వేషన్లు యథావిధిగా ఉంటే 22 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. 20కి తగ్గకుండా మిగతా 2 కూడా ఏంటంటే వ్యక్తిగతంగా వస్తాయి. 22 గ్రామ పంచాయతీల్లో ఏ ఒక్క గ్రామ పంచాయతీ కూడా వేరే పార్టీకి వెళ్ళదు. ఎందుకంటే ఇక్కడ మాకు అభివృద్ధి ప్రదాత ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నాడు. 22 గ్రామ పంచాయతీలకు 22 గ్రామ తనే బాధ్యత వహించి 22 గ్రామ పంచాయతీ సర్పంచులను గెలిపించుకునే సత్తా ఉన్న గల నాయకుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఆయన అనుచరులంగా ఆయన అనుగుణంగా మేము ప్రతి విషయంలో, ప్రతి అభివృద్ధి కార్యక్రమంలో మేము పాల్గొంటున్నాం. మమ్మల్ని గెలిచేదాకా మా ఎమ్మట ఉండి పోరాడే వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. మా 22 గ్రామ పంచాయతీ 22కి 22 congress పరం అవుతుంది.
అట్లాగనే సార్, మాజీ ఎమ్మెల్యే గారు ఓడిపోవడానికి ప్రధాన కారణం?
మాజీ ఎమ్మెల్యే గారు ఇక్కడ కొన్ని దందాలు చేశారు. ఆ దందా మాటున ఇక్కడ ఉన్న స్థానిక నాయకులు కూడా దందాలు, ప్రతి పంచాయతీ వచ్చినా ఒక 5 రూపాయలు, ఒక 5,000, ఒక ఉసుక దందా, ఒక మైన్స్ దందా, ఒక భూదందాలు, ఒక పంచాయతీలు గొడవలు, వాటితోటే వాళ్ళ పబ్బం గడుపుతున్నారు. ఇలా ప్రధానంగా కేసీఆర్ ఓడిపోవటానికి కారణం కూడా లోకల్ ఎమ్మెల్యేలు ఓడిపోవటం కూడా స్థానిక నాయకుల బలమే. ఊర్లలో ఎన్నడూ లేని విధంగా గత 5 ఏళ్లలో అరాచకాలు అనేవి స్టార్ట్ అయినాయి. ఎక్కడ గ్రూపులు కట్టడం, ఒక లీడర్లు తయారు కావటం, ఎమ్మెల్యే అనే వ్యక్తి అనేది ఏంటంటే పైన ఇన్నాళ్ళు ఇప్పుడు గత ఎమ్మెల్యేలు ఎంత చెప్తున్నా స్థానిక ప్రజల అవసరాల కోసం పనిచేశారు. ఇక్కడ కాదు, గ్రూపుల కోసం, trs ప్రభుత్వం కోసం, trs నాయకుల కోసం పనిచేశారు. కాబట్టి వాళ్ళు ఇవాళ ఇంత ఓటమిని సరి చూడాల్సి వచ్చింది. రాబోయే రోజుల్లో trs పార్టీ అనేది పతనం కథనం అయిపోతుంది. వారు ఇప్పుడు ఏంటంటే కొంతగా ఏదో చెప్పి కాంగ్రెస్లో గ్రూపులు పెట్టి ఏదో లబ్ధి పొందాలని చూస్తున్నారు. అటువంటి లబ్ధులు ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఎవరు ప్రజాపాలన చేస్తారు, ఎవరు ప్రజలను ఆదుకుంటారు, ఎవరు ప్రజలతోటే ఉంటారో వారే రాబోయే రోజుల్లో గెలుస్తారు.
అట్లాగనే సార్, మీరు కూడా ఒక రైతు, రైతు బంధు వల్లే రైతు రుణమాఫీ కాలేదని చెప్పేసి కొంతమంది ఆవేదన వ్యక్తం చేస్తారు. దీనిపైన
గత ప్రభుత్వం 10 ఏళ్లలో రైతు రుణమాఫీ అని చెప్పి మోసం చేసి 2014లో ఎలక్షన్లో ఓట్లు వేయించుకున్నారు, 2019లో ఓట్లు వేయించుకున్నారు. రైతు రుణమాఫీలో నిలువెత్తు మోసం చేసిండ్రు. కానీ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం వచ్చి 6 నెలల్లో 3 నెలల ఎలక్షన్ కూడా 3 నెలల్లోనే రేవంత్ రెడ్డి గారు గట్టి నిర్ణయం తీసుకొని ఆగస్టు 15 లోపు రుణమాఫీ చేస్తారు. రుణమాఫీ వల్ల రైతు కుటుంబాలు బాగుపడతాయి. ఒకప్పుడు రైతు బంధు అని ఇచ్చాడు. ఎవరికి ఇచ్చాడు? అక్కడ ఉన్న రియల్ ఎస్టేట్ల పొలాలు చేసిన వాళ్ళకి, గుట్టలకి, ఏనకర్రలకి, పొలాలకి, రోడ్లకి, వితిన్ ఫామ్ హౌజులతో సహా రైతు బంధు ఇచ్చాడు. రాబోయే గవర్నమెంట్లో వ్యవసాయం ఎవరైతే చేస్తారో వారికే రైతు భరోసా వస్తుంది. మినిమం 15 ఎకరాల లోపు ఉన్న రైతు, 15 ఎకరాలు మించి రైతులు ఉండరు. ఉన్నారంటే వాళ్ళు ఏదో వ్యాపారం ఉంటారు. 15 నుంచి 20 ఎకరాల మధ్య ఉన్న రైతులందరికీ రైతు భరోసా congress పార్టీ కల్పిస్తుంది, రైతు బీమా ఇస్తుంది, వ్యవసాయదారునిగా వ్యవసాయం చేసే వాళ్ళందరినీ ఆదుకుంటుందని మేము ఆశిస్తున్నాం.
అట్లాగనే సార్, స్థానిక ఎన్నికల పైన మీరు ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు?
స్థానిక సంస్థల్లో గత 10 ఏళ్ళ నుంచి యాంటీ గవర్నమెంట్లో ఉండి కూడా మేము కొట్లాడుకుంటూ వచ్చి జనాలకు మేలు చేసినాం. వాళ్ళు అధికారంలో ఉండి ప్రజలను మర్చిపోయారు కాబట్టి ఇలా వాళ్ళు ఇంటి దగ్గర ఉన్నారు, మేము జనాలలో ఉన్నాం. కాబట్టి రాబోయే 5 ఏళ్ళల్లో మాకు పదవులు ఆల్రెడీ పైన పార్టీ వచ్చింది, లోకల్లా మంత్రి గారు ఉన్నారు. గ్రామాల్లో ఇప్పటికే దరిదాపు ప్రతి గ్రామంలో మినిమం 25 లక్షల వర్కులు నడిచినాయి. ఇప్పుడు రాబోయే ప్రతినిధుల వల్ల ఈ ఎలక్షన్లో వర్కులు నడిపించారు. మాకు గనక అధికారం ఉన్న పార్టీని గెలిపిస్తే ప్రజలకు ఏ అవసరం ఉన్నా తీర్చే బాధ్యత స్థానిక ప్రజాప్రతినిధిగా మేము తీసుకోగలుగుతాం.
సార్, ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్స్ వచ్చారు, గ్రామ పంచాయతీ అభివృద్ధి కుంటుపడిందని చెప్పేసి ఇక్కడ ఉన్న ప్రజలు ఆవేదన చెందుతున్నారు సార్. సర్పంచ్ ఎన్నికలు లేట్ అవ్వడానికి గల కారణాలు ఏంటి?
సర్పంచ్ ఎలక్షన్లు డిలే కావటం కారణం ఏంటంటే గత ప్రభుత్వాలు చేసిన తప్పుడు పనుల వల్ల ఈ డిలే అవుతుంది. గత ప్రభుత్వాలు చేసిన ఈ కొన్ని సర్పంచులు, కొన్ని గత ప్రభుత్వంలో సర్పంచులు ఆత్మహత్య చేసుకున్న ఏరియాలు ఎక్కడా లేవు, ఏ ప్రభుత్వం లేవు, గత ప్రభుత్వంలో వచ్చినాయి. దానివల్ల ఏమైందంటే దరిదాపు అంతకు ముందు ఉన్న ప్రభుత్వాలు ఒక 5 నెలలు ముందర పోవటం వల్ల స్థానిక సంస్థల ఎలక్షన్లు లేట్ అయినాయి. వస్తాకే ఆల్రెడీ తెలంగాణ రాష్ట్రం మొత్తం అప్పుల కూబిలో కూరుకుపోయింది. గ్రామీణంలో ఉన్న ప్రజాప్రతినిధులకు గ్రామీణ నిధులైన గ్రామ పంచాయతీ నిధులైనా కేంద్రం నుంచి వచ్చిన నుంచి రాష్ట్రం నుంచి ఒక్క రూపాయి ఇచ్చింది లేదు. ప్రత్యేక అధికారుల పాలన వచ్చేటానికి గ్రామ పరిపాలన అస్తవ్యస్తమైంది. దాన్ని కాపాడుకునేందుకు ఇప్పుడున్న ప్రభుత్వం కొంచెం కొంచెం అంచెలంచెలుగా దాని ప్రయత్నాలు నడుస్తుంది. గ్రామాధికారులకు ఉన్న వాటర్ సమస్య అక్కడ ఎవరైతే స్థానికంగా 10 ఏళ్ళ నుంచి 20 ఏళ్ళ నుంచి congress పార్టీ తరఫున పోటీ చేస్తారో వాళ్ళే తన సొంత ఖర్చులతోటి ప్రజల అవసరాల కొరకు వాళ్ళ తాగునీరు కానీ, వాళ్ళకున్న ఈ పరిశుభ్రత గురించి అంతా వాళ్ళకున్న లేబర్ ఖర్చులు కానీ భరించి వాళ్ళే స్థానికంగా ఇప్పుడు గ్రామ పంచాయతీని ముందుకు తీసుకెళ్తున్నారు. రాబోయే 2 నెలల్లోనే గ్రామ పంచాయతీ ఎలక్షన్లు పెడతారని ఆశిస్తున్నాము. గత రిజర్వేషన్ల వారిగానే మళ్ళీ ఎలక్షన్ నడుస్తుంది. ఎందుకంటే 10 ఏళ్ళ నుంచి congress పార్టీ ప్రతినిధి కొట్లాడుతున్నాడు, తన సొంత సొమ్ముతోటి పార్టీని నిలబెట్టుకుంటూ వస్తున్నాడు. ఈరోజు congress పార్టీ అధికారంలోకి వచ్చిందంటే గ్రామ స్థాయిలో ఉన్న లీడర్ నుంచి కష్టపడబట్టే గత 5 ఏళ్ల నుంచి వాళ్ళు తన సొంత సొమ్ముల్ని సొంత ఆస్తులు పోగొట్టుకుని కాపాడుతున్నారు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు వాళ్ళందరినీ కాపాడతాడని చెప్పి ఆలోచించి ఇప్పుడు కూడా భవిష్యత్తులో ఖర్చులు పెట్టుకుంటూ వస్తూ ఎక్కడ పార్టీకి కానీ ఇప్పుడు ప్రజలకు కానీ ఇబ్బంది లేకుండా ఆ ఉన్న స్థానికంగా ఉన్న నాయకుడే భరిస్తున్నాడు. కాబట్టి త్వరలోనే ఈ ఎలక్షన్స్ పెట్టి గ్రామాల్ని డెవలప్ చేయాల్సిందిగా కోరుతున్నాము. ప్రత్యేక అధికారులకు సొంతంగా నిధులు ఏమీ రాలేదు ప్రస్తుతానికి. ఆ నిధుల వలన వాళ్ళు కొంత ఇక్కడున్న స్థానిక ప్రజాప్రతినిధుల మీద ఆధారపడుతున్నారు. కాబట్టి మొత్తం స్థానిక ప్రజాప్రతినిధులే పెట్టుకుంటున్నారు.
సార్, ఇప్పుడు కుల వృత్తులు అన్ని
ఆ కాడ ఒక్క బీసీ బంధు కూడా నడవలేదు. ఒక్కళ్ళకిస్తామని చెప్పి 40 మంది లబ్ధిదారులు ఎంపిక చేసి 40 మంది 40 కుటుంబాల మధ్య చిచ్చు పెట్టిండు. లాస్ట్కు నలుగురిని ఎంపిక చేసి సొంత నాయకులను ఎంపిక చేసుకుని ఆ నలుగురి మధ్య కూడా చిచ్చు పెట్టిండు. trs ప్రధానంగా ఓడిపోవటం కారణం అదే. ఒక్క బంధు పథకం కూడా ఎక్కడా అమలు చేయలేదు. ఉన్న నాయకుల్ని నీకిస్తాం నీకిస్తాం అని ఎమ్మడి తిప్పుకొని వాళ్ళని మోసం చేసింది. కాబట్టి అలా trs పార్టీని బీఆర్ఎస్గా మారిన బొందబెట్టి congress పార్టీని గెలిపించారు. రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క బీసీ బంధు అయినా బీసీలోనైనా పార్టీలకు అతీతంగా ఎవరు అర్హులో వారికి అందించగలగటానికి congress పార్టీ కృషి చేస్తుంది.
సార్, దళితులు కూడా ఉన్నారు కదా సార్, దళిత బంధు ఎంతమందికి వచ్చింది సార్ మండల స్థాయిలో?
దళిత బంధు అనేది నియోజకవర్గ యూనిట్గా ఒక 1000 యూనిట్లు ఇచ్చారు. ఇచ్చేస్తే స్థానిక ఎమ్మెల్యే ఏం చేశాడు, ఒక 3 గ్రామాలకే లబ్ధి పొందే విధంగా చేశాడు. తన అనుచరులు ఉన్న కాడ లోకల్గా ఇచ్చారు. కానీ ప్రతి గ్రామానికి ఒక 3-4 యూనిట్లు ఇచ్చినట్టయితే స్థానిక ఎమ్మెల్యేకి పరిస్థితి వచ్చేది కాదు, లబ్ధిదారులకి పరిస్థితి వచ్చేది కాదు, రాను పోయిన ప్రభుత్వానికి కూడా ఈ పరిస్థితి వచ్చేది కాదు. దళిత బంధు అనేది అంత ఫ్రాడ్. అలా 10 లక్షల వరకు ఇచ్చేసి 3 లక్షలు కాంట్రాక్ట్లకు ఎమ్మెల్యేకు వాళ్ళకు వీళ్ళకి ఇచ్చి 6 లక్షలు లబ్ధి చేసి 10 గుంటలున్న ఎస్సీ దళిత బిడ్డకు ఈరోజు 10 లక్షలు అప్పు చేసిపోయింది కేసీఆర్ ప్రభుత్వం.
సార్, ఇప్పుడు మంత్రి గారు గెలిచిన తర్వాత ఈ విలేజ్కి నిధులు ఎన్ని విడుదల చేసిండు, ఏ అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసిండు సార్?
మంత్రి గారు గెలవటంతో గత 10 ఏళ్ళ నుంచి ఒక రోళ్లవారిగూడెం రోడ్డు అని మంత్రి గారు హామీ ఇవ్వటం జరిగింది. దానికోసం ప్రజాప్రతినిధులు ఇక్కడ ఎవరు లేకపోయినా సారు సొంతంగా కృషి చేసి 33 లక్షలతో సీసీ రోడ్డు, 14 అడుగుల సీసీ రోడ్డు పోయటం జరిగింది. అంతేకాకుండా నర్సరీలకు, ఇక్కడ ఉన్న వాటర్ ప్లాంట్కు స్థానిక ప్రజాప్రతినిధులకు ఒక ఫోన్ చేసి మీరే అన్నీ అరేంజ్ చేయాలని చెప్పి మాకు ఇవ్వటం వల్ల మేమే మా సొంత ఖర్చులతోటి ఇప్పుడు ప్రభుత్వాన్ని మా గ్రామ పంచాయతీని నడుపుకుంటూ వస్తున్నాం.
సార్, గత ప్రభుత్వం ధరణి అని భూ వ్యవస్థ తీసుకొచ్చింది సార్. ఇప్పుడు మీ ప్రభుత్వం భూమాతగా మార్చింది. ఏమన్నా లాభం జరుగుతుంది అంటారా సార్ రైతులకు?
కంపల్సరీ జరుగుతుంది. ఇప్పుడు ధరణి అనేది ఏంటంటే ఇదివరకు ఉన్న పాత రికార్డును ధ్వంసం చేసి ధరణి పెట్టారు. దానివల్ల ఇక్కడ ఉన్న భూస్వాములకి కానీ ఏదైనా పోరంబోకు భూములు కానీ ఆక్యుపై చేశారు. రాబోయే రోజుల్లో స్థానికంగా ఉన్న ఎంఆర్ఓ తోటి ఇక్కడ ఎక్కడైతే పోరంబోకు భూమి ఉందో, ఏది ఉందో భూమాత కరెక్ట్ లబ్ధిదారులు ఎవరో వాళ్ళ వల్ల ఈ భూమాత ద్వారా మన సీఎం రేవంత్ రెడ్డి, ఇక్కడ ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కృషి చేసి భూమాత ద్వారా అసలైన లబ్ధిదారులకు నిజమైన పట్టాలు ఇచ్చి వారికి రైతు భరోసా, రైతు బీమా, గవర్నమెంట్ ఇచ్చే ప్రతి పథకం అందేలా మేము స్థానికంగా ఉండి మేము మా మంత్రి గారితో మేము ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి.
సార్, ఇప్పుడు 6 గ్యారంటీలు కూడా రేషన్ కార్డుకు ముడిపెడుతున్నారు సార్. ఈ రేషన్ కార్డుకు ముడిపెట్టడం ద్వారా నిజంగా పేద ప్రజలకు న్యాయం జరుగుతుంది అంటారా ఈ 6 పథకాల ద్వారా?
ఈ 6 పథకాల ద్వారా నిజమైన లబ్ధిదారుని గుర్తించేదే congress గవర్నమెంట్. మన స్వాతంత్రం వచ్చిన కాడి నుంచి కూడా ఎప్పుడైనా ప్రజల పాలన నడిచిందంటే congress గవర్నమెంట్నే. రైతు భరోసా ఉంది, రైతులు భూములు ఉన్నాయి కాబట్టి రైతు భరోసా ఇచ్చి వాళ్ళనే భూస్వాములు చేసింది కేసీఆర్. అసలైన లబ్ధిదారులు ఈరోజు congress గవర్నమెంట్ వచ్చి 6 నెలలు అవుతుంది. ఒక మహిళ ఉచిత ప్రయాణం చేయటం వల్ల వేల రూపాయలు ఈరోజు కుటుంబాన్ని నడిపే ఆర్థిక శక్తి మహిళగా వచ్చేసింది. ఆల్రెడీ ఇప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ ఈ రేషన్ కార్డు అనేది కూడా గత ప్రభుత్వం ఏం చేసిందంటే congress ఉన్న కుటుంబాలకే కట్ చేసింది. ఆల్రెడీ trs అని బీఆర్ఎస్ కుటుంబాలన్నిటికీ లబ్ధి చేకూర్చింది. కాబట్టి రానున్న గవర్నమెంట్ రానున్న రోజుల్లో ప్రతి ఒక్క లబ్ధిదారుని గుర్తించి రేషన్ కార్డు అందించి 6 గ్యారంటీలు అమలయ్యేలా ప్రతి ఒక్క స్థానిక ప్రజాప్రతినిధిగా మాకున్న ఉత్తమ్ కుమార్ రెడ్డి సేవలో రేవంత్ రెడ్డి సహకారంతో మేము పూర్తి చేయగలం మేము కోరుతున్నాం.
సార్, మాజీ ముఖ్యమంత్రి మళ్ళీ మేము అధికారంలోకి వస్తాం, 15 ఏళ్ళు మేమే పరిపాలిస్తామని చెప్పేసి నిన్న కూడా ప్రకటన చేసింది సార్. మరి వాళ్ళు అధికారంలోకి వస్తామంటున్నారు, రియల్గా వస్తారంటారు?
ఒకసారి ఎవరైనా వెనక పట్టు పట్టినాక వస్తారనేది అసాధ్యం. ఇది ఏంటంటే వాళ్ళు ఏదో పార్టీ ఆలోచన మారే విధానంతో భవిష్యత్తులో bjpతో కలుస్తుంది బీఆర్ఎస్, ఇది జరిగే వాస్తవం. ఏంటంటే ఇప్పుడు పడ్డది తన నుంచి కేసులను తప్పించుకోవడానికి ప్రజల్ని మభ్యపెట్టే పథకాలు, ప్రజల్ని మభ్యపెట్టే మాటలు మాట్లాడుతున్నాడు. ఫామ్ హౌస్కే పరిమితమైన ముఖ్యమంత్రి రేపు ప్రజలను ఎలా కలవస్తాడు, ప్రజలలో ఎలా ఉంటాడు, ప్రజలను ఎలా తీసుకొస్తాడు, అది వారే చెప్పాలని మేము కోరుతున్నాం.
సార్, ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ విషయంలో కీలక నేతగా మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి వారి పేరు బయటకు వచ్చింది సార్. అతనికి ఎలాంటి శిక్ష అసలు పడుతుందా పడదు సార్ శిక్ష సార్?
ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది ఏంటంటే సంసారంలోకి తొంగి చూడటం.
తొంగి చూసినానికి ఎటువంటి శిక్ష వేస్తారో ప్రజలే నిర్ణయించారు, వాళ్ళు ప్రజలు వేసారు. దీన్ని అధికారికంగా కోర్టు వేయాల్సిన బాధ్యత కోర్టులకు ఉంటుంది.
సార్, లిక్కర్ విషయంలో గౌరవ కవిత గారు తిహార్ జైల్లో మొట్టమొదటి తెలంగాణ రాష్ట్ర ముద్దుబిడ్డగా జాయిన్ అయింది సార్. ఆమె పైన ఇక్కడున్న మహిళలు ఏమనుకుంటున్నారు సార్ అసలు స్థానికంగా?
బతుకమ్మ పండగ అనేది మనం గత 100 ఏళ్ళ నుంచి మన తాతల ముత్తాతల నుంచి చేసుకొస్తాం. బతుకమ్మ పండగ అనేది ఈమెదో సృష్టించినట్టు తీసుకొచ్చి బతుకమ్మ పండుగ మాటన లిక్కర్ వ్యాపారం చేసి ఈరోజు తెలంగాణ రాష్ట్ర పరువు తీసేసింది. అసలు ఆమె గురించి మనం మాట్లాడకపోవడం చాలా వరకు, ఒక మహిళగా లిక్కర్ వ్యాపారంలోకి వచ్చిందంటే ఆ రోజు నుంచి ఆమెను మనం మర్చిపోవాలని మేము కోరుకుంటున్నాం.
సార్, ఇప్పుడు స్థానిక ఎన్నికలను ఉద్దేశించి గ్రామ ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు సార్? ఏ విధంగా ఉంటుంది?
స్థానిక సంస్థల్లో కష్టపడే నాయకుడిని ఎన్నుకోండి. మీకు అభివృద్ధి, మీకు అందుబాటులో ఉండే వ్యక్తిని ఎన్నుకోండి. డబ్బుకు మద్యానికి లొంగకండి. గత 5 ఏళ్ళ నుంచి మీరు ఎంత నష్టపోతున్నారో మీకు ఎరకే. ఇప్పుడు మీకు స్థానికంగా ఉండి అన్ని అందుబాటులో ఉన్న వ్యక్తిని ఎన్నుకోండి, అనుభవజ్ఞుని ఎన్నుకోండి. మీరు బాగుపడతారు, గ్రామ పంచాయతీ బాగుపడుతుంది, ఊరు బాగుపడుతుంది.